పార్టీలో చేరికలపై ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతల్ని తీసుకోవాల్సిన కర్మ తమకు లేదన్నారు. వాళ్లంతటా వాళ్ళు రావాలనుకుంటే రాజీనామా చేసి వస్తే అప్పుడు ఆలోచిస్తామంటున్నారు. పార్టీలోకి రాగానే కిరీటాలు పెడతారని మాత్రం ఆశించకండి అంటూ తేల్చి చెప్పారు బుచ్చయ్య. తమ నాయకుల్లోనే చాలామందికి పదవులు సర్దుబాటు చేయాల్సి ఉందన్నారు. ఇప్పటికిప్పుడు వచ్చే నేతలు పదవులు ఆశించొద్దంటూ సూచించారు.
ఎవరు వచ్చినా ఆ పదవులకి పార్టీకి రాజీనామా చేసి వస్తే ఆలోచిస్తాం అంతే. వాళ్ళు మళ్ళీ కిరీటాలు పెడతారు అనుకోవద్దండి. రావడంతో కిరీటాలు పెడతారు కాదు, ఆల్రెడీ పార్టీలో పనిచేసే వేలాది మంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు, మర్చిపోకండి. అందువలన చంద్రబాబు గారు చెప్పింది మీరు రాజీనామా చేసి రండి, అప్పుడు పార్టీలో చేర్చుకుంటాము కానీ కిరీటాలు పెడతామని ఎక్కడ చెప్పట్లేదు కదా. ఉంటారు, రకరకాలుగా ఉంటారు. ఆ పార్టీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. చెడ్డ వాళ్ళంతా గాలికి కొట్టుకుపోతున్నారు, ఊళ్ళు వదిలి పారిపోతూ ఉన్నారు. ఏడి జోగి రమేష్ ఏడి, ఆ వంశీ ఏడి, నాని ఏడి, రోజా ఏది, ఏమైపోయారు? ఈ నోటికి తాళాలు వేసుకున్నారు. మాకేం కర్మయ్యా, 161 మంది ఎమ్మెల్యేలు చేతిలో పెట్టుకొని 164 మంది చేతిలో పెట్టి మాకేం పని? కాంట్రాక్ట్లు ఇవ్వాల్సిన పనే ఉంది. వచ్చేవాళ్ళు వస్తారు. ఎందుకంటే పూర్వానికి ఇప్పుడు మార్పు ఏంటంటే సిద్ధాంతానికి కట్టుబడే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. జాతీయ పార్టీల కానీ ప్రాంతీయ పార్టీలు ఆ పరిస్థితి ఉంది. మేమే పార్టీలు ఫిరాయించాల్సిన చెప్పాల్సిన అవసరం లేదు. మాకున్న బలం మాకుంది, మా వాళ్ళని సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది. పదవుల పంపిణీలో అందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. సామాజిక ఈక్వేషన్లు ప్రాంతీయ అవసరాలను పట్టుకొని చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
గత ప్రభుత్వంలో అవకతవకలు, అరాచకాలపై విచారణలు జరుగుతున్నాయన్నారు. దొంగలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారని, వైసీపీకి వత్తాసు పలికిన ఐఏఎస్, ఐపీఎస్లపైన విచారణ ఉంటుంది అన్నారు బుచ్చయ్య చౌదరి.
విచారణలు జరుగుతున్నాయి, ఒక్కొక్కటి బయటకు వస్తుంది, దొంగలు బయటకు వస్తున్నారు. ఐఏఎస్ ఐపీఎస్లు ఎవరైతే ఒత్తాసు పలికి తప్పులు చేశారో, ఇప్పుడు శాండ్ మాఫియా పరారులో ఉన్నారు, మద్యం మాఫియా పరారులో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గుట్టు రామచిలక ప్రాణం ఎక్కడ ఉందంటే చెట్టు కొమ్మకి చివరికి వెళ్ళినట్టే. ఇప్పుడు అసలు చివరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి కల్పిరిట్టు. జగన్మోహన్ రెడ్డి భాగవతం బయటకు రాకుండా చేయడం కోసం పాపం అందరినీ దోషులు దాచే.